శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డితో కలిసి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని గాంధీ వీధిలోని స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, తహసీల్దార్ జనార్దన్ రాజు, టీడీపీ నాయకులు విజయ్ కుమార్, ఖంటా రమేష్, కాసరం రమేష్ పాల్గొన్నారు. వార్డులోని ప్రజలకు స్మార్ట్ కార్డులను భానుప్రకాష్ రెడ్డి మరియు బొజ్జల బృందమ్మ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, బొజ్జల బృందమ్మ సంయుక్తంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తి అర్బన్లో పదిహేడు వేల స్మార్ట్ కార్డులను పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. స్మార్ట్ రేషన్ కార్డును వలన అనేక ఉపయోగాలు ఉన్నాయని తెలిపారు. లబ్ధిదారుడు రేషన్ తీసుకున్నాడా లేదా, డీలర్ వద్ద సరుకు ఎంత నిల్వ ఉంది వంటి తదితర అంశాలు ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ స్మార్ట్ కార్డు ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు ఉందని వారు ప్రజలకు తెలియజేశారు. ఐదు రోజులు ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అదేవిధంగా ఒకటవ తేదీ నుండి రేషన్ షాపుల వద్ద కూడా ఈ స్మార్ట్ కార్డులను స్వీకరించవచ్చునని వారు తెలియజేశారు.
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చేపట్టిన పథకం smart card distribution Kalahasti constituency మొత్తానికి వచ్చింది. ఇరవై వేలు పై చిలుకగా రైస్ కార్డులు వచ్చింది. వాటికి సంబంధించి ఈ రోజు నుంచి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతుంది. నేడు కాళహస్తి పట్టణంలో మొదలు పెట్టడం జరిగింది. శ్రీ బొజ్జల వెంకట రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు బృందమ్మ గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ దీని ఈ రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా స్మార్ట్ కార్డ్స్ అనేవి ప్రతి మహిళకు, ప్రతి ఒక్క ఇంటి పెద్దవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
మైక్ మైక్ ఇచ్చాను, వినపడదు.
ఇవి ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఒకవేళ అప్పుడు కానీ మిస్ అయిన పక్షాన ఆ యొక్క కన్సర్న్ ఎఫ్పీ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ప్రజలందరూ దీన్ని కోఆపరేషన్ చేస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలు.
వద్దులే, రీసౌండ్.
ప్రతి వార్డులో, ప్రతి చోట, ప్రతి పల్లెలో ఇది జరుగుతోంది. నేను కూడా రెండు మూడు వార్డులకి మండలాల్లో అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నిజంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. అంటే స్మార్ట్ కార్డ్ అనేది ఎప్పుడూ నేను అనుకోను ప్రపంచంలోనే మనదే మొదట అనుకుంటాను. ఎందుకంటే ఈ రకంగా టెక్నాలజీ ముందు తీసుకోవడం బాబు గారి వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం చాలా ఉంది. వీళ్ళు పోయి అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రేషన్ ఒక బియ్యం అన్ని ఇంటికే తీసుకొస్తున్నారు, దాని సరుకులన్నీ. ఇంకొకటి ఏంటంటే దీని ఉపయోగం స్టేట్లో ఎక్కడికన్నా పోయి మనం అక్కడ పోయి కార్డు చూపిస్తే మనకు బియ్యం ఇస్తారు, దాని సరుకులు ఇస్తారు, ఏమేమి ఇస్తారు, రేషన్కి సంబంధించినవి అన్నీ కూడా ఇస్తారు. ఇంట్లోనే ఉండాలా, ఇంటి ఇక్కడ ఈ వార్డులోనే తీసుకోవాలి, ఈ చోటే తీసుకోవాలనేది లేదు. దీంట్లో అంత ఉపయోగకరమైనవి తీసుకొస్తున్నారు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు. వీళ్ళ వల్ల స్టేట్ చాలా బాగుపడుతుంది. అంతకుముందున్న ప్రభుత్వం ఏ రకంగా ఉండేది అనేది మీరు కంపేర్ చేసుకోవాలా. ఎట్లున్నాము మనం, ఎట్లా బతుకు ఎట్లా బతుకులు బతికాము, ఎన్ని కేసులు పెట్టుకున్నాం. కానీ ఇది వచ్చాక ఎంత బాగా జరుగుతోంది, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే సుధీర్ బాబు ఏ రకంగా చేస్తున్నాడు అనేది మీరు మేము మీ ఇండ్లకు వచ్చినప్పుడు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలా. అది మేము బాగు చేసుకుంటాం, అదే రకంగా ఇంకేదైనా చెయ్యాలా, ఇది చేయండి ఇది చేయండి అని మీరు చెప్తే చేసేదానికి మన మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన వల్ల మనకి ఎంతో అంటే ఎంతో లాభం పొందుతున్నాం మనం, నష్టం కాదు. ఇంతకుముందు వాటిలో నష్టాలు జరుగుతున్నాయి. వాళ్ళ భూములు వాళ్ళ పేరు మీదే లేవు, వేరే వాళ్ళ పేరు మీద పోయినాయి. అవన్నీ బాగు చేయాలని పల్లె పల్లెలో అడుగుతున్నారు. ఇందాక కూడా నేను వెళ్ళాను అక్కుర్తికి, అక్కడ కూడా అంతే. వాళ్ళు ఇది ఇస్తుంటే కూడా పాపం చాలా మంది వాళ్ళ పేర్ల మీద ఉండే భూములు వేరే వాళ్ళ మీద మార్చేశారని అడుగుతున్నారు. అవన్నీ కూడా ఎంఆర్ఓ గారు వీళ్ళంతా కూడా చాలా బాగా చూస్తున్నారు. అందరికీ నమస్కారం. మహిళలందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.